6 నిమిషాలు మాట్లాడిందంటే 6 సెకండ్లు కూడా ఆలోచించలే ఆమె. ఆమెకి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతుందంటే అర్థం చేసుకోవాలి. ఇంకా ఏం మాట్లాడుతుందో తెలియదు. ఎక్కడికో పోయి కూర్చొని, దూరం కూర్చొని అవాకులు చవాకులు పేలుస్తూ ఉంది. అసలు ఏం మాట్లాడుతుందో, సబ్జెక్ట్ ఉందో కూడా తెలియకుండా మాట్లాడుతూ ఉంది. ఈ రాష్ట్రానికి ఎమ్మెల్యే చేసి, మంత్రి చేసి ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా శోచనీయం, అసలు దురదృష్టం. దీనికన్నా దరిద్రం ఇంకోటిలే. ఇలాంటి ఆమె ఇలాంటి రాష్ట్రంలో మంత్రిగా చేసిందని చెప్పడానికి మన రాష్ట్రం ఇలా అయ్యిందానికి కారణం వేరే ఉదాహరణ అవసరం లే.
అంటే మీరు చూసారు కదా సార్, వరద బాధితులను ఆదుకోవడంలో చంద్రబాబు ఎలాంటి పాత్ర పోషించారు?
ఆయన 70 పై చిలుకు వయసులో కూడా రేయింబగళ్ళు కష్టపడుతూ బాధ్యులతో పాటు ఉంటూ, ఎందుకంటే బాధ దగ్గర ఉంటే కానీ తెలుస్తుందని చెప్పే ఉద్దేశంతో యావత్ యంత్రాంగాన్ని కూడా సమాయత్తం చేసి మొత్తం రాష్ట్రం యంత్రాంగాన్ని కూడా తీసుకెళ్ళి ఇవాళ విజయవాడ, గుంటూరులో మొత్తం కూడా ఉపయోగించడం జరుగుతూ ఉంది. ఇవాళ అంత తొందరగా రికవరీ అవుతుంది, ఇంత తొందరగా చేయగలుగుతున్నాం అంటే కేవలం ఆయన ఉండబట్టే. అక్కడ ఆయన డిజాస్టర్ మేనేజ్మెంట్లో బాబు గారిని మించిన వేరే ఎవరు ఉండరు కూడా ఉండరు. మనం చూసాం ఇంతకుముందు హుదూద్ తుఫాను కానీ, అంతకుముందు ఈస్ట్ గోదావరి తుఫాన్లు కానీ, ఆయన చేసిన సేవలు కానీ, ఆయన చేసిన విధానం కానీ ఇవాళ యావత్ భారతదేశం అంతా కూడా హర్షిస్తూ ఉంది. ఖచ్చితంగా రేపు రోజు ఆయన ఉండబట్టే తొందరగా రికవరీ జరుగుతుంది.
సార్, క్రీడా సాంస్కృతిక శాఖ మంత్రిగా రోజా పైన గతంలో ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ మీది, ఆమెను జైలుకు పంపించే అవకాశాలు ఉన్నాయన్న ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అంటే నిజంగానే అంటే ఒక్కొక్కరు ఈరోజు నందిగం సురేష్ కూడా అరెస్ట్ చేశారు, రోజా కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా 3,500 రూపాయలు బ్యాట్ గవర్నమెంట్ కొని 350 రూపాయలు బ్యాట్ సరఫరా చేస్తే ఖచ్చితంగా స్కామ్ కాకపోతే ఏమంటారండి? అది బ్యాట్ ఆడకముందే ఇరిగిపోతున్నాయి. 3,500 రూపాయలు ఒక్కొక్క బ్యాట్, 3,500, 6,500 మొత్తం కూడా స్కామ్, మొత్తం దోచుకున్నారు. బ్యాట్లని కిట్లు అని చెప్పేసి మొత్తం కూడా డబ్బులు దోచుకోవడానికే ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం పెట్టినారు. కానీ క్రీడల్ని ప్రోత్సహిద్దామనే ఉద్దేశం ఎక్కడ ఏ విధంగా కూడా. ఇప్పుడు మన ఒలింపిక్స్ జరిగింది, మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏం సాధించామని చెప్పమనండి. సరే, నేషనల్ లెవెల్లో ఎన్ని మెడల్స్ కొట్టామని చెప్పమని చెప్పండి. 5 సంవత్సరాల్లో ఏది దేనికి కూడా ఫలితాలు ఏముండవు. డబ్బులు మటుకు ఉదాహరణ ఖర్చు పెట్టడం, తినేయడం తప్పితే ఇంకేముండదు.
అంటే రోజా అవినీతి ఆరోపణలు బయట పెడతా ప్రయత్నం చేయబోతుంది ప్రభుత్వం.
ఖచ్చితంగా చట్టపరంగా ఏ చర్య తీసుకోవాలో ఖచ్చితంగా గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకుంటుంది. తప్పు చేసినోడు ఎవడు తప్పించుకోవడానికి అవకాశమే లేదు. ఆమె చేసిన స్కాములు కానీ, దోపిడీలు కానీ, భూ కబ్జాలు కానీ, లంచాలు కానీ అన్నీ కూడా కాలం ఖచ్చితంగా బయటకు వస్తాయి.
సార్, ఎన్నికలకు ముందు నుంచే ఈ విషయం చెప్తున్నారు మీరు, ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు. అంటే ఆధారాలు ఏమైనా ఉన్నాయి సార్? ఆధారాలు
ఖచ్చితంగా రేపు ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్నీ బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు ఆమె కూడా చెప్పకూడదు, తినాల్సిందే.